Test thirty seven A Trimethods పధకరచనలు పాఠ్యపుస్తకం సహసంబంధం మూల్యాంకనం టాపిక్స్లోని బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, ఒక సంవత్సర కాలంలో పాఠశాల పనిచేయు రోజులు. Answer two twenty. Next, ఎప్పెప్ పథకంలో భాగంగా ఏడవ తరగతి వరకు ఏ పథకాన్ని ఉపయోగించాలి? ఆన్సర్ పీరియడ్ పథకం. నెక్స్ట్ బిట్, ఇది ఒక విద్యా సంవత్సరంలో ఏ నెలలో ఏ పాఠ్యాంశాలు బోధించాలో రూపొందించుకునే ప్రణాళిక డాష్ అంటే ఆన్సర్ వార్షిక పథకం. నెక్స్ట్ బిట్, ఉపాధ్యాయుడు ప్రతి యూనిట్కు సంబంధించి రూపొందించిన పథకం? ఆన్సర్ యూనిట్ పథకం. నెక్స్ట్ బిట్, సమీప భవిష్యత్తులో ఉపాధ్యాయుడు ఉపయోగించే పథకం? ఆన్సర్ పాఠ్య పథకం. నెక్స్ట్ బిట్, వార్షిక పథకం యొక్క ఉపయోగాలు ఏంటో చూద్దాం. ఆన్సర్ సిలబస్ను సకాలంలో పూర్తి చేయవచ్చు, విద్యార్థులకు పరీక్షలకు సన్నాహపరచవచ్చు, ఋతువులకు అనుగుణంగా పాఠ్యాంశాలను అమర్చవచ్చు. నెక్స్ట్ బిట్, పాఠ్య పథక సోపానాలను రూపొందించిన వారు ఎవరు అంటే ఆన్సర్ హెర్బర్ట్. నెక్స్ట్ బిట్, దగ్గర సంబంధం గల పాఠ్యాంశాల కలయికను యూనిట్ అంటారు అని ఎవరన్నారంటే answer Preston. Next bit, Herbart సోపానంలోని మొదటి సోపానం ఏది? ఆన్సర్ సన్నాహం. నెక్స్ట్ బిట్, హెర్బర్ట్ సోపానంలోని ఈ దశ పాఠ్యాంశాల మధ్య సంధానాన్ని పెంపొందిస్తుంది. ఆన్సర్ సంసర్గం. నెక్స్ట్ బిట్, హెర్బర్ట్ సోపానంలోని ఈ దశలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్య అంశం నిజ జీవితంలో ఎక్కడ ఉపయోగించబడుతుందో తెలుపుతాడు. ఆన్సర్ అన్వయం. నెక్స్ట్ బిట్, హెర్బర్ట్ సోపానంలోని ఈ దశ సుదీర్ఘంగా ఉంటుంది. ఆన్సర్ సమర్పణ. నెక్స్ట్ బిట్, సాంఘిక శాస్త్రంలో హెర్బర్ట్ సోపానంలోని సోపానం ఏంటి అంటే ఆన్సర్ పునర్విమర్శ, సమర్పణ, సంసర్గం. అదే బిట్ వేరేలా చూద్దాం. సాంఘిక శాస్త్రంలో హెర్బర్ట్ సోపానంలోని లేని సోపానం ఏది అంటే ఆన్సర్ అన్వయం. నెక్స్ట్ బిట్, ఆమ్లాలు క్షారాలు పాఠ్య అంశం బోధిస్తున్న ఉపాధ్యాయుడు వాటి నిజ జీవిత ఉపయోగాలను తెలుపుతుంది. ఇది ఏ దశ? ఆన్సర్ అన్వయం. నెక్స్ట్ బిట్, మధు అనే ఉపాధ్యాయుడు గతంలో బోధించిన సమయోజనీయ బంధానికి ప్రస్తుతం బోధిస్తున్న ఆయానిక బంధానికి మధ్య పోలికలు చెప్పటం ఎన్నవ దశ? ఆన్సర్ మూడు. నెక్స్ట్ బిట్, సాంఘిక శాస్త్రంలో హెర్బర్ట్ బోధనా సోపానాలు ఎన్ని? ఆన్సర్ ఐదు. నెక్స్ట్ బిట్, నేడు అమలులో ఉన్న పాఠ్య పథకంలో బోధనా దశలు లేదా సోపానాలు ఎన్ని? ఆన్సర్ మూడు. నెక్స్ట్ బిట్, పీరియడ్ పథకంలోని ఎన్నవ సోపానంలో ఉపాధ్యాయుడు మూల్యాంకనం చేయడానికి ప్రశ్నలను రూపొందిస్తాడు? ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ బిట్, పీరియడ్ పథకంలో ఎన్నవ సోపానంలో చేయవలసిన కృత్యాలను నమోదు చేస్తారు? ఆన్సర్ మూడు. నెక్స్ట్ బిట్, పీరియడ్ పథకంలో ఎన్నో సోపానంలో ఉపాధ్యాయుడు పాఠ్యాంశానికి చెందిన సామర్థ్యాలను ఉప సామర్థ్యాలను నమోదు చేస్తారు? ఆన్సర్ ఒకటి. నెక్స్ట్ బిట్, సూక్ష్మ బోధన తరగతి పరిమాణంలోని కాలంలోని కుదించబడిన ఒక ఎదురు ఎదురు బోధనా వ్యూహం? Answer Ellen. Next bit, మన దేశంలో పంతొమ్మిది వందల అరవై ఏడు సూక్ష్మ బోధనను ఎవరిచే ప్రభుత్వ ఉపాధ్యాయ కళాశాల అహ్మదాబాద్లో ప్రారంభించబడింది? Answer D D Tiwari. Next bit, సూక్ష్మ బోధనా సోపానాలు ఏవి? ఆన్సర్ పరిపుష్టి, సూక్ష్మ పాఠం ప్రణాళిక తయారీ, పునః బోధన. ఇవన్నీ కూడా సూక్ష్మ బోధనా సోపానాలు. నెక్స్ట్ బిట్, రాష్ట్రానికి పాఠ్యపుస్తకాలు రూపొందించువారు ఎవరు? Answer S C E R T. Next bit, Hunter score కార్డులోని అంశాల సంఖ్య ఏడు.
నెక్స్ట్ బిట్ రచయిత యాభై అనేది మ్యాథ్స్. నెక్స్ట్ విషయం మూడు వందలు సైన్స్. నెక్స్ట్ అభ్యసనము యాభై మ్యాథ్స్. నెక్స్ట్ బిట్ డాష్ ప్రకారం ఒక శాస్త్రాన్ని బోధిస్తూ మరొక శాస్త్రంలోని అంశాలను ఉపయోగించడాన్ని సహసంబంధం అంటారు అని ఎవరు అన్నారంటే బ్రాడ్ఫర్డ్. నెక్స్ట్ బిట్ చట్టసభల నిర్వహణ, సమాచార యంత్రాలు, రాజ్యాంగాన్ని భద్రపరచడం వంటి అంశాలు బోధించుటకు ఈ రెండు శాస్త్రాల సహసంబంధం అవసరం. ఆన్సర్ విజ్ఞాన శాస్త్రం, పౌరశాస్త్రం. నెక్స్ట్ బిట్ ప్రాచీన కాలపు మానవ నిర్మాణం, వయస్సు అనే పాఠ్య అంశం బోధించడం అనేది డాష్. ఆన్సర్ విజ్ఞాన శాస్త్రం, చరిత్ర. నెక్స్ట్ బిట్ హంపి దేవాలయంలో సప్తస్వరాలు అనే పాఠ్య అంశం డాష్. ఆన్సర్ విజ్ఞాన శాస్త్రం, చరిత్ర. నెక్స్ట్ బిట్ తక్కువ పాఠ్య అంశాలలో విద్యార్థి ప్రగతిని పరీక్షించడానికి రూపొందించిన మాపనోపకరణం ఏది? ఆన్సర్ నికష. నెక్స్ట్ బిట్ స్లిప్ టెస్టులు, యూనిట్ టెస్టులు అనేది దేనికి చెందును? ఆన్సర్ నికష. నెక్స్ట్ ఒక విద్యార్థికి పరీక్ష నిర్వహించి సాధనను తొంభై ఐదు మార్కులు అనేది తెలపడం అనేది డాష్. ఆన్సర్ మాపనం. నెక్స్ట్ బిట్ మూల్యాంకనం అనేది గుణాత్మకమైన ప్రక్రియ. నెక్స్ట్ మాపనం అనే అనేది పరిమాణాత్మకమైనది. నెక్స్ట్ మూల్యాంకనంలో మాపనం ఒక భాగం. నెక్స్ట్ బిట్ బోధన అభ్యసన ప్రక్రియకు ముందు చేసే మూల్యాంకనం డాష్. ఆన్సర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ బిట్ తరగతి గదిలో ప్రతిరోజు ఉపాధ్యాయుడు చేసే మూల్యాంకనం డాష్. ఆన్సర్ నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ బిట్ యూనిట్ పరీక్షలు, వార్షిక పరీక్షలు అనేవి దేనిలో భాగం? ఆన్సర్ సంకలన మూల్యాంకనం. నెక్స్ట్ బిట్ బలాలు బలహీనతలను అంచనా వేయడానికి తోడ్పడే మూల్యాంకనం డాష్. ఆన్సర్ లోప నిర్ధారణ మూల్యాంకనం. నెక్స్ట్ బిట్ ఉపాధ్యాయుని బోధనా సామర్థ్యాన్ని పరీక్షించుటకు ఉపయోగపడునది డాష్. ఆన్సర్ సంకలన మూల్యాంకనం. నెక్స్ట్ బిట్ పాఠ్యాంశ రూపం ఏర్పడినది లేనిది తెలుసుకోవడానికి తోడ్పడే మూల్యాంకనం డాష్. ఆన్సర్ నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ బిట్ విద్యార్థి భావనలను అంచనా వేయడానికి ప్రశ్నలతో రూపొందించిన పత్రం డాష్. ఆన్సర్ ప్రశ్నావళి. నెక్స్ట్ బిట్ మైక్రో టీచింగ్లో ఛాత్రోపాధ్యాయుని పరీక్షించడానికి ఉపయోగించినది డాష్. ఆన్సర్ అంచనా మాపని. నెక్స్ట్ బిట్ విద్యార్థి సామాజిక సంబంధాలను అంచనా వేసే సాధనము డాష్. ఆన్సర్ సాంఘిక మితి. నెక్స్ట్ బిట్ డాష్ ద్వారా భాషా వ్యాకరణాంశాలను పెంపొందించవచ్చు. ఆన్సర్ వ్యాసరూప ప్రశ్నలు. నెక్స్ట్ బిట్ దీని గణనలో హాలో ప్రభావం ఉంటుంది. ఆన్సర్ వ్యాసరూప ప్రశ్నలు. నెక్స్ట్ బిట్ దీనిలో ఆత్మశ్రేయత తక్కువ, విశ్వసనీయత ఎక్కువ దేనిలో అంటే ఆన్సర్ స్వల్ప సమాధాన ప్రశ్నలు. నెక్స్ట్ బిట్ ఇవి నాలెడ్జ్లో రీకాల్ని పరీక్షిస్తాయి. ఏఈ అంటే ఆన్సర్ ఖాళీలు. నెక్స్ట్ బిట్ ఎవరెస్ట్ శిఖరం ఎత్తు ఎంత అను ప్రశ్న ఈ కోవకు చెందును. ఆన్సర్ అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు. నెక్స్ట్ బిట్ బహుళైచ్ఛిక ప్రశ్నలో ప్రశ్న రూపాన్ని ఏమంటారు? ఆన్సర్ కాండము. నెక్స్ట్ బిట్ తప్పు ఒప్పు ప్రశ్నలలో ఉండే ఊహా శాతం ఎంత? Answer fifty percent. Next bit బహుళైచ్ఛిక ప్రశ్నలలో ఉండే ఊహా శాతం ఎంత? Answer twenty five percent. Next bit ప్రశ్నలో మొదటి ఐచ్ఛిక పోలిక ఆధారంగా ఖాళీని పూరించే రకం. ఆన్సర్ సాదృశ్య ప్రశ్నలు.
నెక్స్ట్ బిట్, దీర్ఘ చతురస్రం ఎల్ ఇంటూ బి అనే ప్రశ్న రకం డాష్. ఆన్సర్ సంసర్గ ప్రశ్నలు. నెక్స్ట్ బిట్, సాధనా నికషలోని దశను గుర్తించండి అంటే ఆన్సర్ లక్ష్యాల ఎంపిక కామ భార పట్టికలు తయారు చేయడం కామ బ్లూ ప్రింట్ తయారు చేయడం. నెక్స్ట్ బిట్, వ్యాసరూప స్వల్ప సమాధాన లక్ష్యాత్మక ప్రశ్నల నిష్పత్తి డాష్గా ఉండాలి. Answer one is to two is to two. Next bit, ప్రశ్నాపత్రం సులభం, సాధారణం, కఠిన నిష్పత్తి డాష్గా ఉండాలి. Answer twenty five is to fifty is to twenty five. Next bit next bit పరీక్షలు ప్రశ్నాపత్రం సమాధానాలు వేర్వేరుగా ఉంటాయి. నెక్స్ట్, నికషలో ప్రశ్నలు సమాధానాలు ఒకే పత్రంలో ఉంటాయి. నెక్స్ట్, బ్లూ ప్రింట్ అనున్నది త్రిదిశాత్మక పట్టిక. నెక్స్ట్ బిట్, సగటును అంచనా వేయడానికి వేటిని ఉపయోగించాలి అంటే ఆన్సర్ అంకమధ్యమం, మధ్యగతం, బాహుళకం. నెక్స్ట్ బిట్, సాధారణ నికషకు చెందినది ఏంటి అంటే ఆన్సర్ విద్యార్థి సాధనను ప్రగతిని అంచనా వేయడం అనేది సాధారణ నికషకు చెందినది. నెక్స్ట్ బిట్, ప్రకాష్ అనే టీచర్ విద్యార్థులకు పరీక్ష నిర్వహించి వాటి ఆధారంగా ప్రజ్ఞను లెక్కించింది. ఇందులో లేని అంశం ఏంటి అంటే ఆన్సర్ సప్రమాణత. నెక్స్ట్ బిట్, నిర్వహణ, గణన సౌలభ్యం, పొదుపు, వ్యాఖ్యాన సౌలభ్యం కలిగి ఉండటం అనేది డాష్. ఆన్సర్ ఆచరణాత్మకత. నెక్స్ట్ బిట్, సుజాత అనే విద్యార్థి ప్రశ్నాపత్రాన్ని శివ, కిరణ్, మధు అనే ఉపాధ్యాయులు గణన చేసినప్పుడు వరుసగా అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు మార్కులు వచ్చాయి. ఇందులో ఏ లక్ష్యం పాటించబడలేదు అంటే ఆన్సర్ లక్ష్యాత్మకత. నెక్స్ట్ బిట్, సిసిఈ యొక్క ప్రాధాన్యత ఏమిటి అంటే ఆన్సర్ భారం లేని విద్య, గ్రేడుల ఆధారంగా గణన, సంవత్సరం పొడవునా నిరంతరం చేస్తారు. అదే బిట్టు సిసిఈ యొక్క ప్రాధాన్యత కానిది అంటే ఏంటి అంటే ఆన్సర్ జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఎక్కువ. నెక్స్ట్ బిట్, ఫార్మేటివ్ ఎవల్యూషన్లో సరి అయిన అంశాన్ని ఏంటో చూద్దాం. పిల్లల భాగస్వామ్యం అనేది పది మార్కులు, ప్రాజెక్ట్ అనేది పది మార్కులు, పిల్లలు రాసిన అంశాలు అనేవి కూడా పది మార్కులే. Next bit next bit formative evaluation సంవత్సరంలో ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారు? Answer July, September, December, February. Next bit, summative evaluation విద్యా ప్రమాణాలలో గణితంలో కారణాలు నిరూపణలు అనే అంశానికి ఎన్ని మార్కులు కేటాయించారు? ఆన్సర్ పది మార్కులు. నెక్స్ట్ బిట్, సమ్మేటివ్ ఎవల్యూషన్ విద్యా ప్రమాణాలలో పరిసరాల విజ్ఞానంలో విషయావగాహన అనే అంశానికి ఎన్ని మార్కులు కేటాయించారు? ఆన్సర్ ఇరవై మార్కులు. నెక్స్ట్ బిట్, సమ్మేటివ్ ఎవల్యూషన్ విద్యా ప్రమాణాలలో పరిసరాల విజ్ఞానంలో ప్రశంస జీవ వైవిధ్యం అనే అంశానికి ఎన్ని మార్కులు కేటాయించారు? ఆన్సర్ ఐదు మార్కులు. నెక్స్ట్ బిట్, సమ్మేటివ్ ఎవల్యూషన్ విద్యా ప్రమాణాలలో పరిసరాల విజ్ఞానంలో సమాచార సేకరణ ప్రాజెక్టు అనే అంశానికి ఎన్ని మార్కులు కేటాయించారు? ఆన్సర్ పది మార్కులు. నెక్స్ట్ బిట్, ఫార్మేటివ్ ఎవల్యూషన్ను ఒక సంవత్సర కాలంలో ఎన్ని పర్యాయాలు చేస్తారు? ఆన్సర్ నాలుగు సార్లు.